ఆయన వచ్చే సమయంలో ఆయన దృష్టికి ఎలా ఉంటే ఆయన మనల్ని కొనిపోతాడో గత 5.5 మాసాలుగా మనము ధ్యానిస్తూ ఉన్నాం. నాలుగవది ఏంటి అంటే, ఆయన వచ్చినప్పుడు ఆయన దృష్టికి ఎలా ఉండాలి అంటే, ఎవరి అంతరంగ స్వభావంలో దేవుని గొప్ప గుణాలు ఉంటాయో అలాంటి వారిని కొనిపోవాలని ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఒక వాక్యాన్ని మనము చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. 6:1 కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకుంటే, మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుటే వ్యాజ్యమాడుటకు తెగించుతున్నాడు.
మీలో ఒకనికి మరొకని మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యం.
గత వారం ఒక వాక్యాన్ని మనము చూసాము. ఇదే కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10, 11 వచనాలు, మరలా 3వ అధ్యాయము 3 నుండి 6 వచనాలు గత వారం మనం చదువుకున్నాం. రక్షణ పొందినటువంటి క్రైస్తవ సహోదరులు సంఘంలో ఏమున్నాయి వారి మధ్యలో చెప్పండి? కలహాలు, జగడాలు, కొట్లాట్లు కదా. ఒక విశ్వాసి ఇస్సాకు అన్యుల మధ్యలో ఏం కలిగి ఉన్నాడంట? జ్ఞానం కలిగి నడుచుకున్నాడు. అన్యుల ద్వారా మంచి సాక్ష్యము. ప్రారంభంలో వాడు వచ్చి విశ్వాసి అయిన ఇస్సాకుతో జగడమాడారు, కలహించారు. కానీ ఆయన కలహించలేదు, జగడమాడలేదు కదండి. అన్నీ సహించాడు, భరించాడు. ఎంతో నష్టపోయాడు ఆర్థికంగా కూడా. బావులు మాటి మాటికి ద్రవిస్తుంటే ఇవి మావి అని వచ్చి కొట్లాడ పెట్టుకునేవాడు, జగడాలు, కలహాలు. అన్యుల మధ్యలోనే అంతగా విశ్వాసి గొప్ప సాక్ష్యం, గొప్ప గుణం కలిగి ఉంటే విశ్వాసుల మధ్యలో విశ్వాసి ఇంకెంత గొప్ప సాక్ష్యం కలిగి ఉండాలి. కానీ కొరింథియా సంఘంలో గ్రూపులు కట్టారు. నేను ఒకరిని పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను పేతురు వాడను, నేను క్రీస్తు వాడను. ఒక్క సంఘంలోనే 4 గుంపులు తయారయ్యాయి. 4గా డివైడ్ అయిపోయారు. వారి మధ్యలో కలహాలు, జగడాలు, కొట్లాట్లు కదండి. వీళ్ళంతా జగడమాడుకుంటూ, కలహించుకుంటూ, కొట్లాడుకుంటూ ఇప్పుడు ఎవరి మధ్యలోకి వెళ్ళారు న్యాయం కోసం? మనం చదువుకున్నాం 6వ అధ్యాయము మొదటి వాక్యంలో అనీతిమంతులు ఎదుటికి వెళ్ళారు. దేని కొరకంట? న్యాయం తీర్చండి అయ్యా మాకు అని నీతిమంతులు వెళ్ళి అనీతిమంతుల మధ్యలోకి వెళ్ళి మాకు న్యాయం తీర్చండి. ఇదెంత బాధాకరమండి, ఇదంత బాధాకరం. దేవుని నామానికి సిగ్గుచేటు, అవమానం కలిగిస్తున్నారు. దేవుని నామానికి అవమానం. ఒకింట్లోనే భార్య భర్తలు కొట్లాడుకుంటున్నారు, ఒకింట్లోనే అన్నదమ్ములు కొట్లాడుకుంటున్నారు, ఒకింట్లోనే తండ్రి కుమారులు కొట్లాడుకుంటున్నారు, ఒకింట్లోనే చూసారా? కాబట్టి వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటూ వీళ్ళెవరు? సహోదరులే. ఆత్మ సంబంధమైన భార్య భర్త కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అందరూ రక్షణ పొందిన వారే, అందరూ క్రీస్తునందు జీవించేవారే, అందరూ కూడా ఆత్మీయతలో సాగుతున్నటువంటి వారే. వీళ్ళు ఒకరినొకరు కొట్లాడుతూ ఒకింట్లో వాళ్ళే బయటికి వెళ్ళి అన్యుల మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో అయ్యా మాకు న్యాయం తీర్చండి.
వాళ్ళు న్యాయం తీరుస్తారండి? విశ్వాసుల మధ్యలో ఒక అన్యులు కానీ ఇరుగు పొరుగు వారు కానీ న్యాయం తీరుస్తారా? లేకుంటే ఇంకా మండే పొయ్యిలో ఇంకా కట్టెలు పెట్టి పుల్లలు పెట్టి ఇంకా మంట పెద్దది చేస్తారా? గొడవను పెద్దది చేస్తారు. వాళ్ళు ఇంకా ఎక్కువగా కొట్లాడుకునేటట్లు, కలిగించుకునేటట్లు చేస్తారే తప్ప వారికి న్యాయం చేయరు. చాలా విచారకరం. పౌలు ఏమంటున్నాడు ఇక్కడ మొదటి వచనంలో? మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉంటే, మీలో అంటే ఎవరిని ఉచ్చరించి మాట్లాడుతున్నాడు? సంఘాన్ని, క్రైస్తవ సంఘాన్ని, క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించినటువంటి సంఘంతో ఈయన మాట్లాడుతూ ఏమంటున్నాడు? మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నవాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యం ఆడటానికి. చూసారా ఎంత భయంకరమండి, ఎంత భయంకరం. ఎవరి మధ్యలోకి వెళ్ళారు వీళ్ళు? అనీతిమంతులు. ఒకటేమో అనీతిమంతుల మధ్యలోకి వెళ్ళి న్యాయం కొరకు, రెండవదిగా ఎవరి మధ్యలోకి వెళ్ళారు? 4వ వచనం 3వ లైన్లో మనం చదువుకుంటే చివరిలో తృణీకరింపబడిన వారిని కూర్చుని పెడుతున్నారు. వారి మధ్యలో సంఘంలోకి తీసుకొచ్చి ఎవరు కూర్చొని పెడుతున్నారు? ఎవరు కూర్చొని పెడుతున్నారండి ఇక్కడ? సంఘంలో నుండి తృణీకరించబడిన వారు, సంఘంలో నుండి వెలివేయబడిన వారిని, సంఘంలో నుండి నిషేధించబడినటువంటి వారిని. ఎందుకంటే వాళ్ళ భక్తిలో నుండి హీనస్థితిలోనికి దిగజారిపోయి చేయరాని కార్యాలు చేస్తూ దేవుని కోపం పుట్టించినటువంటి వారు. అటువంటి వారిని వెలివేయబడి తృణీకరించబడినటువంటి వారిని తీసుకుని వచ్చి వారి మధ్యలో, సంఘం మధ్యలో కూర్చోబెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? అయ్యా మీరు మాకు న్యాయం తీర్చండి. ఎంత బాధాకరం. ఒకటేమో అనీతిమంతుల మధ్యలోకి వెళుతున్నారు న్యాయం కొరకు, రెండవదిగా సంఘంలో నుండి తృణీకరించబడి వెలివేయబడినటువంటి వారిని సంఘంలో తీసుకుని వచ్చి మాకు న్యాయం తీర్చండి. మూడవదిగా మనము చూసినట్లయితే 6వ వచనం 2వ లైన్లో అవిశ్వాసులు ఎదుట, ఏమండి? ఎవరు ఎదుట? అవిశ్వాసులు. అవిశ్వాసులు. క్రీస్తు అంటే విశ్వాసం లేదు, క్రీస్తు అంటే నమ్మకం లేదు, క్రీస్తు అంటే సృష్టికర్త దేవుడని నమ్మకం లేనటువంటి అవిశ్వాసుల్ని తీసుకుని వచ్చి సంఘంలో కూర్చుని పెడుతున్నారు. మాకు న్యాయం తీర్చండి. వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వీళ్ళు ఏం చేసుకుంటున్నారు? ఒకరినొకరు వ్యాజ్యం ఆడుకుంటున్నారు, కలహించుకుంటున్నారు, జగడాలు ఆడుకుంటున్నారు, కొట్లాడుకుంటూ ఉన్నారు కదండి. ఎంత బాధాకరం ఇది, ఎంత విచారకరము, భయంకరమైనటువంటి ఈ స్థితి ఈనాడు క్రైస్తవ సంఘాల మధ్యలో, ప్రపంచమంతా క్రైస్తవ సంఘాల మధ్యలో, క్రైస్తవ కుటుంబాలలో, సహోదరుల మధ్యలో ఇవన్నీ చోటు చేసుకుంటా ఉంటే పరిశుద్ధాత్ముడు కన్నీరు కారుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. అయ్యో అయ్యో యేసయ్య అంటున్నాడు, నేను వీళ్ళ కోసం రక్తం చిందించాను, వీళ్ళ కొరకు నేను ప్రాణం పెట్టాను, వీళ్ళను నా రక్తం చేత కడిగి పవిత్ర పరిశుద్ధులుగా చేశాను, ఇందుకొరకైనా వీళ్ళను సృష్టించింది, ఇందుకొరకైనా వీళ్ళని నేను రక్షించుకుంది, ఇందుకొరకైనా వీళ్ళను ఇంకా నేను బ్రతికిస్తుంది, ఇందుకొరకైనా వీళ్ళకి కావాల్సినటువంటి అవసరతలన్నీ తీరుస్తూ ఆశీర్వదిస్తుంది, ఆయుష్కాలాన్ని పొడిగిస్తుంది. దేవుడు వాపోతూ ఉన్నాడు. దేవుని జనాంగమా, మనలో ఒకవేళ అటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నట్లయితే నిశ్చయముగా మనము దేవుని పాద సన్నిధిలోకి రావాలి. మనము కన్నీరు కార్చాలి, ఆయన పాదాలు పట్టుకొని మనము వేడుకోవాలి.
ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ నామానికి నేను అవమానకరంగా జీవిస్తున్నాను. అవును నా తండ్రి, నా తోటి సహోదరుడి, నా తోటి సహోదరే, ఇదిగో నాయన మేమందరం ఒక సంఘంగా కూడుకున్నాం. ఇదిగో నాయన నా భర్త నాకు సహోదరుడు, నా భార్య నాకు సహోదరి, నా అత్త నాకు సహోదరి, నా కోడలు నాకు సహోదరి, ఇదిగో నా అన్న నాకు రక్త సంబంధి. ఒక తల్లి కడుపున మేము జన్మించినప్పటికీ కూడా మేము రక్త సంబంధులు మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మేము సహోదరులు. ప్రభువా, మాలో మాకు జగడాలు వచ్చినప్పుడు మేము ఏదైనా వ్యాజ్యం ఉంటే అది పరిశుద్ధుల ఎదురు తీసుకుని రావాలి, నీ పాదముల చెంతకు తీసుకుని రావాలి. ప్రభువా, మా ఇరువురి మధ్యలో, దేవా మా సంఘంలో, మా కుటుంబంలో ఇటువంటి వ్యాజ్యం ఉందయ్యా, ఇటువంటి జగడాలు కలహం ఉంది నాయన, న్యాయము తీర్చువాడా, మాకు న్యాయము తీర్చువా అని మన సమస్యను ఎక్కడికి తీసుకుని రావాలని ప్రభు కోరుతున్నాడు చెప్పండి? ఆయన పాద సన్నిధిలోనికి తీసుకుని వచ్చి ఆయనను ఆశ్రయించి, ప్రభువా మా మధ్యలో ఉన్నటువంటి ఈ జగడాలు తీర్చువా, ఈ వ్యాఖ్యలు తీర్చువా, ఈ న్యాయాన్ని మాకు చేయవా అంటే దేవునికి ఎంత పని అనేది? చిటికిన వేరేళ్ళతో పని. ఇట్టే ఇట్టే ఆ సమస్యను తొలగించుకోగలరు. కానీ ఈనాడు ఎవరి మధ్యలోకి? అనీతిమంతుల మధ్యలోనికి, సంఘంలో నుండి వెలివేయబడి తృణీకరించబడినటువంటి వారి మధ్యలోనికి, అవిశ్వాసుల మధ్యలోనికి వీరి సమస్యలు కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వీరి కొట్లాట, వీరి జగడాలు, వీరి కలహాలన్నీ వారి మధ్యలోనికి తీసుకుని వెళ్తున్నారు. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు ఏమని మాట్లాడుతున్నాడు అంటే మీలో వ్యాజ్యాలు తీర్చగలిగే పరిశుద్ధుడు ఒక్కడైనా లేడా అంటాడు. ఏమంటాడు చెప్పండి? మీలో మీకు మీ ఇద్దరి మధ్య కొట్లాడడం తొలగించి న్యాయం తీర్చే పరిశుద్ధుడు మీరు అసలు ఎవరు? మీరు ఎవరు అసలు అంటే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరంటే వీళ్ళు? ఎవరండి వీళ్ళు? రెండవ వచనంలో మనం చూస్తే పరిశుద్ధులు ఒకటి లోకానికి తీర్పు తీర్చేవాళ్ళు. బా, ఎవరండి వీళ్ళు? లోకానికి తీర్పు తీర్చేవాళ్ళండి వీళ్ళు. ఒకరోజు ఆయన న్యాయపీఠం మీద కూర్చో, ధవళ సింహాసనం మీద కూర్చోబోతున్నాడు. తీర్పు అనేది రెండు రకాలుగా ఉంటుంది. తీర్పు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో పరిశుద్ధులకు తీర్చే తీర్పు, అది న్యాయపీఠం మీద కూర్చుండి తీర్పు తీరుస్తాడు. మృతులైన పాపులు, సజీవులైనటువంటి పాపులకి ఆయన ధవళ సింహాసనం మీద కూర్చుండి తీర్పు తీరుస్తూ ఉంటాడు. పరిశుద్ధులు యేసు ప్రభు ధవళ సింహాసనం మీద కూర్చొని పాపులకు తీర్పు తీర్చేటప్పుడు పరిశుద్ధులు ఎక్కడ ఉంటారంట? ఆయన న్యాయసభలో ఉంటారు. ఆయన ప్రక్కనే సింహాసనాలు వేసుకొని యేసుక్రీస్తుతో పాటు పరిశుద్ధులు కూడా ఈ లోకస్తులకు, పాపులకు, భక్తిహీనులకు తీర్పు తీరుస్తారంట. ఎంత గొప్ప స్థితిని దేవుడు కల్పించాడండి. ఇక్కడ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కదా బెంచ్ మీదకి అప్పీల్ చేశారంటారు. బెంచ్ అంటే ఏంటి? ఒకరిని మించినటువంటి వారు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, లేకుంటే 10 మంది బెంచ్ మీద వాడు కూర్చొని ఆ 10 మంది జడ్జిలు తమ ఎదుటికి క్రింద సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి వ్యాఖ్యము ఒకవేళ ఆయన అన్యాయం చేసినట్లయితే ఇక్కడ ఎవరి దగ్గర తీసుకుని వస్తారు? బెంచ్ దగ్గరికి. దాని మీద ముగ్గురు జడ్జీలు ఉండొచ్చు, ఐదుగురు న్యాయాధిపతులు ఉండొచ్చు, లేకుంటే 10 మంది. మెయిన్ ఒకరు ఉంటాడు, ఆయన ఎవరు? ఆయన చీఫ్ జస్టిస్ అనమాట. చీఫ్ జస్టిస్ ఉండగా మిగిలిన వారు జడ్జీలు ప్రక్కన కూర్చొని వీరందరూ ఒక మాటతో ఏకీభవించి ఆ వ్యక్తికి తీర్పు తీరుస్తూ ఉంటారు. అట్లానే యేసు ప్రభు మనం చదివినట్లయితే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనంలో ధవళ సింహాసనం మీద కూర్చున్నాడట.
పాపులైన వారు, భక్తిహీనులు, లోకస్తులు, క్రీస్తులో ఎరగనటువంటి వారు, విడవబడినటువంటి పరిశుద్ధులు, విడవబడిన సంఘం ఎవరైనా సరే ధవళ సింహాసనం ముందుకు రావాల్సిందే. ఎవరి ఎదురుకు రావాలండి? న్యాయాధిపతిగా ఆయన ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు వాళ్ళకి తీర్పు తీర్చడానికి ఆయన ఎదుటికి ఎంతటి వాడైనా సరే పాపులు రావాల్సిందే. కాబట్టి ఆయన తీర్పు తీర్చే ఆ యొక్క న్యాయాధిపతి గారు ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయనతో పాటు ఎవరు కూడా కూర్చొని లోకానికి తీర్పు తీరుస్తారట, పాపులకు తీర్పు తీరుస్తారు? పరిశుద్ధులు. పరిశుద్ధులు. ఇక్కడ అంటున్నాడు పౌలు రెండవ వచనంలో ఏమని? పరిశుద్ధులు లోకానికి తీర్పు తీర్చుడని మీరు ఎరగరా? మీ వలన లోకానికి తీర్పు తీర్చు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చడానికి మీకు యోగ్యత లేదా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటేమో పరిశుద్ధులు లోకానికే పాపులకు తీర్పు తీర్చేవాడు క్రీస్తుతో కలిసి సమానంగా. రెండవదిగా ఎవరికి తీర్పు తీర్చేవాళ్ళు అంటే వీళ్ళు అంటే మూడవ వచనంలో దేవదూతలకు తీర్పు తీరుస్తారట. ఎవరికి చెప్పండి? దేవదూతలకి. దేవదూతలకి తీర్పుందా? పాపులకు తీర్పుందా? పాతాళానికి తీర్పుందా? మరణానికి తీర్పుందా? కదండి. ఆ అనేకులకు తీర్పు తీర్చే ధన్యతను ప్రభు పరిశుద్ధులకు ఇచ్చాడు. క్రీస్తుతో కలిసి సమానంగా తీర్పు తీర్చడానికి. దేవునికి మహిమ కలుగును గాక. కదండి. పరిశుద్ధులు ఎవరికి తీర్పు తీరుస్తారు? ఒకటేమో లోకానికి అంటే పాపులకు, రెండవదిగా దేవదూతలకు. దేవదూతలకు తీర్పు ఉందా లేదా? దేవదూతలు అంటే ఎవరు? పడిపోయిన దేవదూతలు. పడిపోయిన దేవదూతలు అంచెలంచెలుగా పడిపోయారు, రకరకాలుగా పడిపోయారు. దేవదూతలు అనేక రకాలుగా పడిపోయారు. మొట్టమొదటిగా నోవహు కాలంలో ఆదికాండ 6వ అధ్యాయంలో చదువుకుంటే వారు నరుల కుమార్తెలు చక్కని వారని ఏం చేశారంట? పాపం చేశారు. ఇట్టి పడిపోయిన చెడిపోయిన దేవదూతల కొరకు దేవుడు తీర్పు కొరకై జైలు అంటే పాతాళంలో కావలిలో ఉంచాడట. చదువుకుందామా? పేతురుకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనములో, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో దేవదూతలు పాపం చేసినప్పుడు దేవదూతలు ఏం చేశారట? పాపం చేశారట. వారు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టాడా? దేవదూతలనే విడిచిపెట్టకపోతే పాపం చేసినప్పుడు నిన్ను నన్ను విడిచిపెట్టడా? ఏమండి, దేవదూతలనే విడిచిపెట్టలేదు, నిన్ను నన్ను విడిచిపెడతాడా పాపం చేస్తే? వీళ్ళలో వీళ్ళు కొట్లాడుకుంటూ ఉంటే, వీళ్ళలో వీళ్ళు కలహాలాడుకుంటూ ఉంటే, వీళ్ళలో వీళ్ళు జగడలాడుకుంటూ దేవుని నామానికి అవమానం కలిగిస్తుంటే వీళ్ళు క్రైస్తవులు అంటండి, వీళ్ళు దేవాలయాలకు వెళ్తుంటారట, వీళ్ళు బైబిల్ పట్టుకుంటారటండి అని అంటే అవమానం ఎవరికి? దేవునికే కదా. ఆయన ఏమంటాడంటే, దీనికి మరలా వద్దాం. యెషయా గ్రంథం అనుకుంటాను. యెషయా గ్రంథం 5వ అధ్యాయము, 5వ అధ్యాయమేనా? ఏమండి, దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథం 5వ అధ్యాయం అనుకుంటాను, 6వ వచనం. అయితే వారు నా విధులను తృణీకరించి, వారంటే ఎవరు? ఎవరినైతే పట్టుకుని దేవుడు అబ్రహాము సంతతైనటువంటి ఇశ్రాయేలీయులతో మీరు నా ప్రాపర్టీ, నా స్వాస్థ్యము, నా సొత్తు, భూమి మీద ఉన్న జనులందరికంటే మీరు నా సొత్తు, నా పిల్లలు అని ప్రకటించాడో వాళ్ళని ఎక్కడ పెట్టాడు దేవుడు? ప్రపంచం నడిబొడ్డులో పెట్టాడు. సహజంగా దీపాన్ని వెలిగించి ఎక్కడ పెడతారు చెప్పండి? దీపస్తంభం మీద.
నడింట్లో పెడతారు మధ్యలో, ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి అందరికీ వెలుగివ్వాలని. ఇశ్రాయేలీలు తీసుకొచ్చి దేవుడు ఎక్కడ ఉంచాడట? ప్రపంచపు నడిబొడ్డు అయినటువంటి యెరూషలేములో ఉంచితే, ఎందుకంటే వాడు అందరికీ వెలుగుగా ఉండాలని, వాళ్ళ ప్రవర్తన అనేకులకు మాదిరికరంగా ఉండాలని. కానీ అటువంటి ఇశ్రాయేలు జనాంగం గూర్చి దేవుడు ఏమంటున్నాడు? వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుతూ నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూ ఉన్న అన్యజనుల కంటే మరీ అధికముగా వాళ్ళు ఏమయ్యారట? తమ చుట్టూ ఉన్న అంటే ఒక విధంగా అన్యులే నేను అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడండి? అన్యజనులే వీళ్ళు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు అంటున్నారు. ఎక్కడని సెకండ్ క్రానికల్లో మనం చూసినట్లయితే దేవుడు వాళ్ళని గురించి మాట్లాడుతూ 7వ అధ్యాయము సెకండ్ క్రానికల్ చాప్టర్ 7లో ఏమంటున్నాడు? 7వ అధ్యాయము 14వ వచనంలో నా పేరు పెట్టబడిన నా జనులు క్రైస్తవులండి వీళ్ళు క్రైస్తవులంట. అరే ఒక విధంగా మనమే నయం కదా, వీళ్ళలో వీళ్ళు కొట్లాడుకుంటున్నారు, వీళ్ళలో వీళ్ళు జగడాలు అనుకుంటున్నారు, వీళ్ళలో వీళ్ళు క్రైస్తవులంట. క్రైస్తవులు అంటే క్రైస్తవులుగా మనం కూడా మారే వరకు, ఒకవేళ మనం ఇంతవరకు మంచిగా ఉన్నాం, మనమందరం ప్రేమ కలిగి ఉన్నాం, ఐక్యత కలిగి ఉన్నాం, ఒకవేళ మనం కూడా క్రీస్తు నుండి విశ్వాసం ఉంచి క్రైస్తవులుగా మారితే ఇంత భయంకరమైన ప్రజలుగా మనం కూడా మారుతామేమో అన్నటువంటి థాట్ ఈనాడు లోకంలో కనబడతా ఉంది. దేవుడు వాపోతున్నాడు, తలబాదుకుంటున్నాడు. ఎందుకైనా నేను రక్షించుకుంది, ఎందుకైనా వీళ్ళని పుట్టించింది, నేను సృష్టించుకుంది. యెషయా గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుకుంటే మరొక చోట ఏమంటున్నాడో చూద్దాం. యెషయా గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనంలో యాకోబు వంశముకు ఈ జనము అంటే ఇశ్రాయేలీలు తూర్పును ఉండిన జనుల సాంప్రదాయములతో అంటే అన్యుల సాంప్రదాయాలతో వాళ్ళు నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం చేదురు, అన్యులతో సహవాసము. ప్రపంచపు నడిబొడ్డులో అనేక అన్యుల మధ్యలో నిన్ను నన్ను ఉంచింది ఎందుకంటే ఇదిగో మనము క్రీస్తు లక్షణాలు, క్రీస్తు గుణగణాలు, క్రీస్తు స్వభావం, క్రీస్తు మనస్సు, క్రీస్తు హృదయాన్ని మనం కలిగి దేవునికి మహిమార్థముగా అనేకులు ప్రభు తట్టు మళ్ళించినట్లుగా నశించిపోతున్నటువంటి ఆ అనేకులను అన్య జనాంగాన్ని మన ప్రవర్తన ద్వారా ప్రభులోనికి నరకం నుండి తప్పించాలని ప్రభు ఆకాంక్షిస్తూ అనేక అన్య జనాంగం మధ్యలో మనం ఉంచితే ఈనాడు క్రైస్తవ కుటుంబాలు, విశ్వాసులు సంఘాలుగా కొట్లాడుకోవటం, ఈనాడు కలహాలు ఆడుకోవటం సంఘాల మధ్యలో. మా పెంతెకోస్తు గొప్పదంటే మా బ్యాప్టిస్టు, గొప్పదంటే మా సిఎస్ఐ, గొప్పదంటే మా లూథరన్, గొప్పదంటే మా దేవదాసయ్య గారిని. ఇదండి వీళ్ళందరికీ క్రీస్తు ఒకడే కాడా? వీళ్ళు ఎందుకు విభజించబడ్డారు? వీళ్ళందరూ కూడా ఎందుకు డివైడ్ అయ్యారండి? మొన్న ఈ మధ్యన జాషువా ఇంటికి వెళితే అక్కడ వాక్యం చెప్తున్న Pastor గారు మనము పెంతెకోస్తు వారు, మనమే సత్యవంతులు, పరలోకానికి వెళ్ళేదని బల్లెరగొట్టి మాట్లాడుతున్నాడు. అన్నవాడు అనగా మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు కదా అదండి. అంటే వీళ్ళు తప్ప ఇంకెవరు పరలోకానికి వెళ్ళరా? పెంతెకోస్తులు తప్ప అందరూ అనీతిమంతులేనా, అవిశ్వాసులేనా, భక్తిహీనులేనా, దుష్టులేనా, పాపులేనా? దేవుని జనాంగమా? మనము దేవుడు మనల్ని సృష్టించుకున్నందుకు, రక్షించుకున్నందుకు దేవుణ్ణి సంతోషపెడుతున్నామా, దుఃఖపెడుతున్నామా? దేవునికి మహిమ తీసుకుని వస్తున్నామా, లేకుంటే అవమానం కలిగిస్తున్నామా? మన జీవితాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పేతురు రాసిన రెండవ పత్రిక ఇందాక మనం చదువుకున్నాం, మధ్యలో మనం ఇటు డైవర్ట్ అయ్యాం, మరలా అక్కడికి వెళదాం. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి బిలములోనికి త్రోసి వాళ్ళని కావల్లో ఉంచడానికి అప్పగించాడంట. అంటే దేని కొరకు? తీర్పు కొరకు. పడిపోయినటువంటి దేవదూతలకు ఏముంది? తీర్పు ఉంది. విడవబడినటువంటి అన్యులు, భక్తిహీనులు, ఏమండి వీళ్ళందరూ కూడా తీర్పు ఉంది. అయితే ఆయన ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు పరిశుద్ధులు క్రీస్తుతో కలిసి ఏం చేస్తారట? తీర్పు తీరుస్తారట. అదే కాబట్టి మీరు ఒకటి లోకానికి తీర్పు తీర్చువారై ఉండగా, రెండవదిగా మీరు దేవదూతలకి తీర్పు తీర్చువారై ఉండగా మీలో మీరు కొట్లాడుకుంటున్నారు, మీరు అనీతిమంతుల మధ్యలోకి వెళ్తున్నారు. రెండవదిగా సంఘంలో నుండి వెలివేయబడి తృణీకరించబడిన వారిని మీ మధ్యలో కూర్చుండబెట్టి న్యాయం కొరకు మీరు వేడుకుంటున్నారు. మూడవదిగా అవిశ్వాసులను తెచ్చి కూర్చుండబెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు సబబు? మీరు ఒకసారి ఆలోచించండి. ఇంతకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే 6వ అధ్యాయం 7వ వచనంలో ఒకరి మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే, ఒకరి మీద ఒకడు కలహించడం ఇప్పటికే మీరు చేసే పెద్ద తప్పు. ఒకరి మీద ఒకడు మీరు జగడాలాడటం ఇప్పటికే చాలా పెద్ద తప్పు. అంతకంటే అన్యాయం సహించడం మేలు కదా, దానికంటే మీ సొత్తులు మీ ఆస్తులు మీ నష్టపోవటం మేలు కదా అంటాడు. ఏమండి, సహించటం మేలు, భరించటం మేలు. మీకేమైనా నష్టం కలిగిందా? మీ శరీరానికి గాయాలయ్యాయా? మీకేమైనా అవమానం కలిగిందా? మీకేమైనా ఆస్తులు పోయాయా? మీ ధనాన్ని వాడు కొల్లగొట్టారా? పర్వాలేదు. ఎందుకంటే మీరు ఈ లోకంలో మీరు అన్ని విధాలుగా నష్టపోయినా, శారీరకంగా మానసికంగా, మీ ఇల్లు కొల్లబెట్టినా, మీ ధనం కోల్పోయినా, మీ ఆస్తులన్నీ పోయినా మీకేముంటుంది? పరలోకం ఉంటుంది, నిత్యత్వం ఉంటుంది, మహిమ ఉంటుంది. చూసారా ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత. మీరు ఏమైనా నష్టపోయినా కోల్పోయినా పర్వాలేదు, పరలోకం ఉంటుంది. ఈ కొంచెం కాలమే కదా. మీరు 20 సంవత్సరాల వయసులో రక్షించబడితే, ఒకవేళ బైబిల్ చెప్పే ఆయుష్కాలం ఎంత? 70 లేక 80 అనుకుందాం, 60 సంవత్సరాలు. ఆత్మీయ జీవితం నువ్వు జీవించేది 60 సంవత్సరాలే. ఈ లోపు ప్రభు రాకడ రావచ్చు. ఈ కొద్ది కాలం మీరు భరించండి, సహించండి, కొట్లాడుకోవద్దు. వాడెవడు? నీ తోటి సహోదరుడే కదా. వాడెవడు? నీ అత్త కావచ్చు, నీ కోడలు కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నీ కుమారుడు కావచ్చు, నీ అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు. వాళ్ళందరూ నీకు ఆత్మ సంబంధమైన సహోదరులే. నీ తోటి సహోదరుడే కదా, నీ తోటి సహోదరుడే కదా. క్షమించలేవా? సహించలేవా? భరించలేవా? నీ కొరకు మహిమ కాచుకునుందే. ఈ కొంచెం కాలం కనుక నువ్వు సహిస్తే నీకు మహిమ ఉంది, నీకు నిత్యత్వం ఉంది, నీకు నోటితో వల్లించలేని ఆనందం ఉంది అక్కడ. క్రైస్తవ ప్రజలు ఈ సత్యాన్ని మర్చిపోయి తుచ్చమైన నీచమైన చిన్న చిన్న విషయాల కాడ సహించలేకపోతున్నారు. చిన్న చిన్న విషయాలు భరించలేని స్థితిలో ఉంటున్నారు. చిన్న చిన్న విషయాల కాడ కలహించుకుంటున్నారు, జగడాలు ఆడుకుంటున్నారు, కొట్లాడుకుని ఎవరి మధ్యలోకి వెళ్తున్నారు? అనీతి మంతుల మధ్యలో, సంఘంలో నుండి తృణీకరించబడిన వారి మధ్యలో, అవిశ్వాసుల మధ్యలోకి తీసుకుని వెళ్ళి న్యాయం తీర్చండి మాకు అని దేవుడు సిగ్గుపడుతున్నాడు. వీళ్ళని ఎందుకు నేను సృష్టించానా, పుట్టించానా? వీళ్ళని ఎందుకు కొరకు నేను రక్షించుకున్నానా?
చూసారా ఎంత వేదన అండి, ఎంత బాధ. సౌలు కొరకు దేవుడని యెహోవా ఆ రాత్రంతా కూడా సమూయేలు మెడ మీద పడి తన బాధను వెళ్ళగక్కుకుంటున్నాడు. చూసావా సమూయేలా, సమూయేలా, ఇందుకైనా నేను సౌలును పుట్టించింది, ఇందుకైనా సౌలు నేను రాజుగా చేసింది, ఇందుకైనా నా మాట వినవయ్యా. ఆనాడు అమాలేకీయులు చేసినంత జ్ఞాపకమే. ఆనాటి మోషే ఇశ్రాయేలు ప్రజలు చనిపోయారు. ఆనాడే ఒక జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయమని మోషేతో చెప్పాను. ఆనాటి వాళ్ళు మర్చిపోయారు, చనిపోయారు, కానీ నేను మర్చిపోలేదు. నా ప్రజలకు ఏమైనా కీడు చేస్తే అది నాకు చేసినట్టే. కాబట్టి ఇదిగో నిన్ను పుట్టించింది ఎందుకో, నువ్వు గాడిదలు కాసుకునే వాడిని తీసుకొచ్చి నిన్ను రాజుగా చేసింది ఎందుకో తెలుసా? ఇందుకే నా చిత్తాన్ని, నా ప్రణాళికను, నా సంకల్పాన్ని నీ ద్వారా నెరవేర్చుకోవాలని. కాబట్టి నా మాట విని అమాలేకీల్లో స్త్రీలు పురుషులని, పసిపిల్లలని, గార్ధబాలని, పశువులని నీవు ఏమాత్రం కనికరిస్తావేమో కనికరించక అన్నిటినీ హతం చేయి. దేవుడు చెప్తే దేవుని మాటను ధిక్కరించి కొన్నిటిని కడగబెట్టి చివరికి అగగును, రాజైన అగగును కూడా ప్రాణాలతో పట్టుకుంటే ఆ రాత్రంతా కూడా దైవజనుడైన ఆ సమూయేలు మెడ మీద పడి దేవుని యొక్క ఆ బాధంతా ఆయనకి వెలగక్కుతున్నాడండి. ఏ అమ్మకైనా గుండెల్లో ఏదైనా బాధ ఉంటే ఏ అమ్మతోనైనా చెప్పుకుంటే అది తీరిపోద్దంటారు. దేవుని కూడా నిన్ను బట్టి, నన్ను బట్టి, ఈనాటి క్రైస్తవ సంఘాలను బట్టి, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి వారి యొక్క జగడాలను బట్టి ఆయన వాపోతూ ఉన్నాడు. అంటాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనంలో, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలు పెంచి గొప్ప చేశాను కానీ వాళ్ళు నా మీదే తిరుగుబాటు చేస్తున్నారు. పాపిష్టి జనాంగమా, తెలివిలేని ప్రజలారా, మీకు శ్రమ అంటాడు. ఎందుకంటే ఒక విధంగా మీకంటే పశువులే నయం. గాడిదేమో తన సొంత దొడ్డి నెరుగుతుంది, ఆ ఎద్దేమో తన కామందుని. మీరు పశుప్రాయులు, మీరు తెలివిలేని వారు. ఆయన గుండెల్లో ఉన్న బాధను ఎవరితో చెప్పుకుంటున్నాడండి? ఏ సృష్టినైతే చేశాడో, భూమి ఆకాశమా ఆలకించు, చెవియొగ్గు. ఆయన సృష్టించిన సృష్టితో ఆయన గుండెల్లో ఉన్న బాధను వెలగక్కుకుంటున్నాడు. దేవుని ప్రజలారా, దేవుని జనాంగమని చెప్పుకుంటున్న వాళ్ళారా, నేను దేవుని ప్రజలు అని పిలిపించుకుంటున్నటువంటి వాళ్ళారా, నేను క్రైస్తవుడను క్రైస్తవురాలనని చలామణిగా అవుతున్నటువంటి వాళ్ళారా, నిశ్చయముగా దేవుని యొక్క దుఃఖం, దేవుని యొక్క బాధ, నేను ఈ వ్యక్తిని ఎందుకు నేను పుట్టించాను, ఈ వ్యక్తికి ఎందుకు నేను రక్షించాను, రక్షణ ఇచ్చాను, ఈ వ్యక్తిని ఇంకా ఎందుకు నేను ఆయుష్కాలం పొడిగించి నేను బ్రతికిస్తున్నాను అని ఆయన వాపోతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. అంత్యకాలంలో ఉంటూ ఉన్నాం. ప్రభు మాట్లాడుతున్నాడు, ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిగుండంలో వేయబడుతుంది అంటున్నాడు. దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు, మంచి సమయాన్ని ఇస్తున్నాడు. నిశ్చయముగా మన జీవితాలు ప్రభు సాన్నిధ్యంలో పరిశీలన చేసుకొని ఏదైనా లోపాలుంటే, ఇదిగో కుటుంబాల్లో కానీ, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ అత్త కావచ్చు, నీ కోడలు కావచ్చు, నీ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నీ కుమారుడు కావచ్చు, లేక యేసు రక్తంలో కడగబడి సంఘంలో ఉన్న నీ తోటి సహోదరుడు, నీ తోటి సహోదరుడు కావచ్చు, ప్రభు సన్నిధానంలో పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించయ్యా, ఎరిగి ఎరిగి చెడిపోయాను ప్రభువా, నీవు నాతోనే మాట్లాడుతున్నావు సూటిగా, నన్ను సృష్టించిన సృష్టికర్త నా కోసం మహిమను విడిచిపెట్టి రక్తమాంసములు ధరించి నరుడిగా ఈ లోకానికి వచ్చి నా పాపానంతా కూడా నీపై వేసుకొని, ప్రభువా నా శాపాలన్నీ కూడా నీపై వేసుకొని, నాకు రావాల్సిన నరక శిక్ష అంతా నీపై వేసుకొని నా కోసం బలియాగమైపోయిన నా రక్షకుడు అయ్యా, నా పాపాన్ని కడిగావు, నా పాపాలన్నీ సముద్రగాధంలో పడవేశావు, నన్ను పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చిదిద్దావు, రక్షించబడ్డానని చెప్పుకుంటున్నాను, నాలో ఏ మంచితనం కనబట్టలేదయ్యా. నా తోటి సహోదరుడైన ఈ సంఘంలో ఫలానా వ్యక్తితో నాకు జగడం ఉంది నాయన, నేను సహించాలి, ఆస్తులేమైనా నష్టపోతే భరించాలి, పరలోకంలో బంగారు వీధుల్లో నిన్ను తిప్పుతానని మీరు మాట్లాడుతున్నావు ఈ కొద్ది కాలం. ప్రభా వీటన్నిటిని భరించేసి ఇస్సాకు లాంటి జీవితం నాకు దయచేయి. ఆయన అన్యుల మధ్యలోనే ఒక మంచి సాక్ష్యం పొందుకున్నాడు. వాళ్ళని క్రీస్తు కొరకు సంపాదించాడు ఇస్సాకు. రెండు బావులు త్రవ్వినప్పుడు 2 సార్లు వచ్చి జగడమాడి కలహమాడారు. కానీ మూడవ బావి త్రవ్వినప్పుడు వారు జగడమాడలేదు, కలహమాడలేదు. ఎందుకంటే సంఘం లోపట సంఘం బయట, ఇంటి లోపట ఇంటి బయట ఇదిగో జ్ఞానం కలిగి ప్రవర్తించాలి, అట్టి వారి ద్వారా మంచి సాక్ష్యం పొందుకోవాలని. 2 సార్లు కలిగించినా జగడమాడినా ఇస్సాకు తిరిగి జగడమాడలేదు, కలిగించలేదు. ఆయనలో ఉన్న గొప్ప గుణమే మా ప్రభువ. ఇదంతా గమనిస్తూ ఉన్నటువంటి గెరారు కాపరులు ఆయనలో ఉన్న గొప్ప గుణం బట్టి మేము కూడా ఈ రీతిగా ఎందుకు మారకూడదు, మాలో ఉన్న దుష్ట గుణాన్ని ఎందుకు తొలగించుకోకూడదు, మేము కూడా ఇస్సాకు వలె ఆ గొప్ప గుణం ధరించుకొని ఎందుకు ఇతరుల ద్వారా సాక్ష్యం పొందకూడదు అని వారు కూడా మార్పు చెంది ఇస్సాకు వలె జీవించగలిగారు. మా జీవితాన్ని కూడా అట్టి స్థితిలో మలుచుకోవాలని మాకును ఉందయ్యా, నీ కృప దయచేవా అని తలలు వంచి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దామా? తలలు వంచుదామా? ప్రార్థన చేద్దామా? ప్రభువా, నా ప్రవర్తనను బట్టి నేను సిగ్గుపడుతున్నానయ్యా, నా ప్రవర్తనను బట్టి నేను దుఃఖపడుతున్నాను, నా ప్రవర్తనను బట్టి నేను తల ఎత్తుకోలేని స్థితిలో ఉంటున్నాను, నా ప్రవర్తన మీద నాకే అసహ్యం వేస్తుంది నాయన, ఇంతటి దుష్ట గుణాన్ని నేను కలిగి ఉంటున్నానా? నా తోటి సహోదరుడే కదా, నా తోటి సహోదరుడే కదా, యేసు రక్తంలో నాతో పాటు వాడు కూడా కడగబడినటువంటి వారే కదా. నేను ఎవరితో వ్యాజ్యమాడుతున్నాను, నేను ఎవరితో కలహిస్తున్నాను, నేను ఎవరితో జగడమాడుతున్నాను, కొట్లాడుతున్నాను? నా తోటి సహోదరుడితో. నన్ను క్షమించువా, నన్ను క్షమించయ్యా. ఈ దుష్ట గుణాన్ని నేను తొలగించుకుంటానికి నీ కృప నాకు దయచేయ ప్రభువా. నేను బలహీనుడినయ్యా, బలహీనురాలను ప్రభువా, నా వల్ల కావటం లేదు నాయన, నేను ప్రయత్నిస్తున్నాను కానీ దీన్ని జయించలేకపోతున్నాను ప్రభువా. నీ శక్తి నాకు అనుగ్రహించువా, దైవ బలాన్ని నాలో కృమరించువా, నాకు సహాయం చేయండి అయ్యా అని ప్రభు సన్నిధానంలో మనము వేడుకుందామా? ప్రభు సాన్నిధ్యంలో మనము వేడుకుందాం. ప్రభువా సహాయం చేయండి ఆయన, సహాయం చేయండి, సహాయం చేయ ప్రభువా. నీ రాకడ అతి సమీపంలో ఉంది ప్రభువా. నీవి క్షణంలో వస్తే నేను ఎత్తబడే గుంపులో ఉండనయ్యా, విడవబడి నరకాగ్ని గుండానికి వెళతాను ప్రభువా. దేవా, అక్కడ మంటలు ఉంటాయి, అగ్ని గంధకాలతో మండే గుండం ఉంటుంది, అగ్ని ఆరదు, పురుగు చావదయ్యా. 100 సంవత్సరాలు కాదు, కోటి సంవత్సరాలు కాదు, అంతం లేని అక్కడ అట్టి బాధలో నేను కాలవలసిందే. అక్కడ పడి నాశనమయ్యా కంటే ఈ చిన్న చిన్న విషయాలు ప్రభా నేను భరించే కృప నాకు ఇవ్వయ్యా, జయించే శక్తి నాకు ఇవ్వు నాయన అని ప్రభు సన్నిధిలో మనం పెట్టుకుందామా? ప్రార్థన చేద్దామా?
గొప్ప రక్షణ పరిశుద్ధాత్మ
మంచివాడండి ప్రభు, ఎవరిని కూడా తృణీకరించేవాడు కాదండి. ఆయన మంచివాడు, నమ్మదగిన వాడండి. ఎవరైనా కానీ పశ్చాత్తాప్తులై విరిగి నలిగిన హృదయములై ప్రభు పాదాల చెంతకు వచ్చి ప్రభా
హల్లెలూయా ప్రభువా పరిశుద్ధాత్మ
నన్ను క్షమించయ్యా అని ఆయన వేడుకుంటే ప్రభు నమ్మదగిన వాడు.
పరిశుద్ధాత్మ
నేను కూడా తృణీకరించను, త్రోసివేయను అని మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. మీ దుష్ట గుణాలతో నీ అడుగులు ముందుకు వేసి ఆయనకి సంతోషాన్ని కలిగించాలి కానీ దుఃఖము దుఃఖాన్ని కలిగించేదే తప్ప. కాబట్టి ప్రభుని మనము దుఃఖపరుస్తున్నాం. ప్రభు మనల్ని అసహించుకుంటున్నాడు. ప్రభు మనల్ని గురించి వేదన అనుభవిస్తున్నాడు. ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, ప్రార్థన చేస్తున్న ప్రేమ కలిగినటువంటి మా పరలోక తండ్రి అయిన దేవా యేసయ్యా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థించి ప్రారంభించినటువంటి యొక్క ఆరాధనను ఇంతవరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచారు. మమ్మల్ని కూడా బలపరిచినందుకు మీ స్తోత్రాలు. ప్రభువా, మీరు మమ్మల్ని పుట్టించారు, మా కొరకు ప్రాణం పెట్టి రక్షణ ఇచ్చారు. మేము మీ ఇంట్లో ప్రియమైన కుమారులకు తగినట్టుగా మేమందరం కూడా జీవించే గొప్ప ధన్యతా భాగ్యం మాకందరికీ కల్పించమని. మీరు అతి త్వరలో వస్తున్నారు. మీ రాకడ ఎప్పుడు వచ్చినా, మాకు మరణం ఎప్పుడు వచ్చినా మేము నేరుగా నిత్యత్వంలోనికి పరలోకానికి మేము చేరాలయ్యా. కాబట్టి నా తండ్రి, మా అందరిలో కూడా ఆత్మకార్యం, దైవ కార్యం జరిగించండి. ఇక మీదట నీ ఇంటిలో కుమారులు కుమార్తెలు మేము జీవించాలి, దేవుని నామానికి మహిమ తేవాలి. అనేక మధ్యలో ప్రభువాన్ని మాదిరికరముగా జీవించే కృపా భాగ్యం కూడి వచ్చిన మా అందరికీ కల్పించమని వేడుకుంటూ ఉన్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టయ్యా. విని విడిచిపెట్టి వెళ్లే చెవిటి పావుల వల్లే మేము ఉండక వాక్యానుసారంగా మేము జీవించి ప్రభువా మహిమలో ప్రవేశించడానికి సిద్ధపరచండి. ఈ వారం అంతట్లో మాకు కావలసినటువంటి శారీరకంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా, మానసికంగా ప్రభువా ప్రతి విషయంలో కూడాను ప్రభువా ఉద్యోగాల్లో, నాయన విద్యల్లో, సమస్త పనుల్లో ప్రభువా మీరే తోడుగా ఉండవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రపంచమంతా ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో మీ ఆత్మను ప్రభువా సంఘాల మధ్యలో ఉంచండి. ప్రతి ఒక్కరి మీద దేవుని ఆత్మను పొదిగించయ్యా. మీ రాకడ కొరకాయి ప్రభువా సార్వత్రిక సంఘాన్ని వధువు సంఘముగా సిద్ధపరచమని మనవి చేస్తున్నాను. తిరిగి మేమందరం కూడా కలుసుకునేంత వరకు మమ్మల్ని మాకు కలిగిన యావత్తుని మీ కృపాహస్తాలకు అప్పగించి యేసు శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొంచు ఉన్నాము తండ్రి. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి తోడు ఇది మొదలుకొని మనం తిరిగి కలుసుకునేంత వరకు సదా తోడై ఉండి నడిపించును గాక.